దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము తప్పించుకున్న వారు ఎక్కడ ఉంటారు? ఓబద్యా గ్రంథము 17వ వచనము. సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకొనిన వారు దాని మీద నివసింతురు. యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకుందురు. క్రైస్తవ జీవితంలో విశ్వాసులు కానీ దైవ సేవకులు కానీ అత్యున్నత స్థాయి, గురి, దర్శనం ఉందంటే అది సీయోను కొండ మాత్రమే. ఏ దైవజనులైనా, ప్రార్థనాపరులైనా, విశ్వాసులైనా, భక్తిపరులైనా కొండ చేరాల్సిందే. ఏశావును గూర్చిన వ్రాసిన ప్రవచన పుస్తకం ఇది. దేవుడిని వద్దనుకున్నందుకు, జ్యేష్ఠత్వం వద్దనుకున్నందుకు, దేవుని ఏర్పాటు సంకల్పము కాదు అన్నందుకు, క్షణిక సుఖము కోసము, భౌతిక ప్రయోజనాల కోసం, శారీరక సంబంధమైన లాభాల కోసం ఆత్మ సంబంధమైన విలువలను వదిలేసినందుకు అతడు ఎంత భారీ మూల్యం చెల్లించుకున్నాడో బైబిల్లో మనకి వ్రాసి ఉన్నది కదండి ఆది కాండములో. ఆ ఎదోమీయుల మీదకి, ఆ ఏశావు సంతతి వారి మీదకి ఎలాంటి తీర్పు రాబోతుందో తెలియజెప్పడమే ప్రధాన ఇతివృత్తముగా ఈ పుస్తకము రాయబడింది. ఆ మాటల వరవడిలో భాగంగా ఏశావు సంతతికి ఇది జరగబోతుంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 17వ వచనములో, ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడనని మీరెరుగుదురు కదా అని వ్రాశారండి. ఎదోమీయులకు ఇలా జరగబోతుంది అని ఎన్నో విషయములు చెబుతూ ఈ అద్భుతమైన మాటను కూడా ప్రస్తావించడం ఏమిటి? ఈ అద్భుతమైన మాట, ఈ ఆశలు, కోరికలు, బలహీనతలు, పోరాటములు ఉన్నాయి కదా, వాటిలో నుండి తప్పించుకుని వాడు సీయోను కొండ మీద ఉంటాడు. ఇది సంఘమునకు, సంఘంలో ఉన్న శ్రేష్టమైన స్థానమునకు ఎత్తబడే సంఘపు అనుభవం ఉన్నవారికి, కడవరి కాలంలో ప్రత్యేకింపబడి మహిమగల సంఘమునకు, విశ్వాసులకు సాదృశ్యముగా ఉండే అనుభవము లేనని చివరి వచనము. చివరి వచనము ఏమనగా, మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకే సీయోను కొండ మీద రక్షకులు పుడతారు, అప్పుడు రాజ్యము యెహోవాదగును. సంఘంలో నుండి రక్షకులు పుడతారని చెప్తున్నారు. కనుక కడవరి కాలంలో లక్షలాది మందిని రక్షించగలిగే ఒక తరము, ఒక బలమైన ఉజ్జీవపు గుంపు లేపబడేది సీయోను కొండ మీద అని చెప్పాడు. కనుక అది భూలోకపు అనుభవం గురించి వ్రాసినది అని అభిప్రాయం ఉన్నప్పటికీ ఆ కడవరి ఉజ్జీవమునకు, శాశ్వత నిత్యత్వమునకు చిరునామాగా ఉండే ఓబద్యా పుస్తకంలో ప్రస్తావించబడ్డ సీయోను కొండకు చేరడానికి ఎవరికి అర్హత ఉన్నది, ఎవరు అక్కడకు చేరుకుంటారు అని అడిగితే చిన్న మాటలో అద్భుతమైన మాట, తప్పించుకునే వారు మాత్రమే ఆ సీయోను కొండ మీద ఉంటారు.
దేనికైనా సరే ఏదో ఒకటి గెలవాలి. అది చదువుల్లోనా, ఆటల్లోనా, లేకపోతే జ్ఞానంలోనా అన్నది ఎందులో అన్నా సరే గెలవాలి, ఇది సాధించాలి అనే నియమం, అర్హత కనబడుతుంది కదా. గెలిస్తేనే ప్రైజ్ వస్తుంది, పాస్ అయితేనే ఉద్యోగం వస్తుంది. ఇలా ఉంటుంది ఈ లోక సంబంధంగా. కానీ ఈ ఒక్క విషయంలో ఇది గెలవాలి, ఇది ఓడించాలి కాదు. అసలు నువ్వు తప్పించుకుంటే అదే 10,000 అన్నాడు. ఎవరు తప్పించుకోలేకపోతున్నామా? మహానుభావులే దొరికిపోతున్నారు, ఓడిపోతున్నారు, చిక్కులో పడిపోతున్నారు, బందీలు అవుతున్నారు, బలహీన పడుతున్నారు. ఏశావు కొండ మీద వారికి తీర్పు తీర్చాలన్నా, కడవరి కాలంలో రక్షకులు ఉద్భవించాలన్నా, ప్రతిష్ఠితమైన సీయోను కొండ మీద నిలవబడాలన్నా తప్పించుకుని వారే ఆ కృప పొందుతారు అని బైబిల్ చెప్తుంది. సింహాన్ని చంపాలి, ఈ కొండను నేను పిండి చేయాలి, నేను ఈ ఘనత సాధించాలి, నేను ఆ కీర్తిని పొందాలి, ఇలాంటి భారీ ఆశయాలు ఎన్నైనా పెట్టుకో. ప్రభువు మనకు ఇస్తున్న సలహా, వాటి సంగతి ఎలా ఉండినా నీవు తప్పించుకొనగలిగితే మాత్రమే ఆ శ్రేష్టమైన స్థానంలో ఉంటావని వాక్యం చెప్తుంది. దేవుడు హెచ్చరిస్తున్నాడు. తప్పించుకునే కృప కావాలట. విచిత్రంగా ఉంది కదా ఈ మాట. ఏమి తప్పించుకోవాలి, ఎక్కడ నుండి తప్పించుకోవాలి, ఇలాంటి ప్రాథమికమైన విషయాలు ప్రభువా ఆ తప్పించుకునే వారి గుంపులో నేను ఉండాలి నాయన అనే అత్యవసర ప్రార్థన చేయడానికి గాను కొన్ని సంగతులు ధ్యానిద్దాం. తప్పించుకొనుట అనే భావన క్రొత్తగా వచ్చిన వారికో లేక ఈ మధ్య దేవుని నమ్ముకున్న వారికో కాదండి. ఎంతేసి ఆధ్యాత్మికమైన అనుభవం ఉన్నవారికైనా కూడా అవసరమైనదే అనే సత్యము నేర్చుకుందాము. మేము క్రొత్తగా ప్రభువును నమ్ముకున్న వారం కాదు. విశ్వాస జీవితానికి నూతన వ్యక్తులము కాము. ఆత్మలో, ప్రార్థనలో, ప్రభువులో ఎదిగిన వారము. మేము చిక్కులో పడే ప్రమాదము మాకు లేనే లేదు. మేము తప్పించుకొనగలము అనే ధీమా రావచ్చు. మొదట తప్పించుకోలేక దొరికిపోయిన వారు ఎవరంటే మహిమలో ఉన్నటువంటి ఆదాము హవ్వలే. దేవుని సన్నిధిలో ఉన్నవారే. వారు ఏదెను తోటలో ఉన్నారు దేవునితోనే, వారి సహవాసము దేవునితోనే, ముఖాముఖి అనుభవం కలిగి ఉన్నారు దేవునితో. వారికి లోకము పాపము తెలియదు. మనలాగా పాపంలో పడి చెడి నానా బాధలలో ఉండి మొత్తానికి మారు మనసు పొంది కడగబడి దేవుని సన్నిధిలో చేర్చబడిన రకం కాదు కదా ఆదామవ్వలు. లోకమే తెలియకుండా, పాప సంబంధం లేకుండా పరిశుద్ధతలో మహిమలో జీవించిన వారు, దేవుడు తప్ప మరొక ప్రపంచము తెలవకుండా ఆ యొక్క తోటలోనే తిరుగుతున్న వారు. బైబిల్ ఉన్న లెక్కల ప్రకారము ఆ మహిమలో కనీసం 100 సంవత్సరములు జీవించిన వారు అంటే కనీసం 100 సంవత్సరములు పరిశుద్ధత తప్ప, మహిమ తప్ప, దేవుడు తప్ప మరొక ప్రపంచం తెలియని వ్యక్తులు ఒక్క అబద్ధం చెప్పేసరికి ఈ సందర్భానికి మనకు వాడాల్సిన పదము తప్పించుకొనలేకపోయారు, దొరికిపోయారు, బోర్లా పడిపోయారు, దాక్కోవాల్సిన పరిస్థితి. అసలు ఆ మహిమలో పుట్టి మహిమలో పెరిగి మహిమలు గల దేవునితో మాత్రమే సహవాసం కలిగి ప్రపంచం ఎరుగని పాపం ఎరుగని ఆ పుణ్యజీవులే ధన్యజీవులే తప్పించుకునలేకపోతే నీవు నేను మనం ఎంతండి అని అంచనా రావడానికి ఈ ముచ్చట చెప్పుచున్నాం కదా. దేవుడు వ్రాయించి మనకి ఈ మాట మనకు ఒక గద్దింపుగా, దేవుడు హెచ్చరింపుగా ఉన్నది కదా. ఇలాంటి ప్రసంగాలు క్రొత్తగా రక్షింపబడ్డ వారికి మేము బాగా పండిపోయాము, ఇలాంటి చిన్న చిన్న బలహీనతలు మేము లొంగిపోయే పరిస్థితి మాకు లేదు, ఎన్నో వాక్యాలు విని ఉన్నాము అనే స్థాయి ఎవరైనా ఉంటే, అసలు లోకమే తెలియని, పాపమే తెలియని, మరొక మానవుడు సహవాసం అంటే తెలియని, దేవుడు తప్ప ఇంకొక ముఖము తెలియని ఆ పరిశుద్ధ మహిమలో ఉన్న ఆదాము హవ్వలు ఒక్క అబద్ధం చెప్పేసరికి ఆ అబద్ధపు ప్రభావం నుండి తప్పించుకొనలేకపోయారు. చివరికి దేవుని తోట నుండి వెళ్ళగొట్టబడే దుస్థితి వారికి వచ్చింది. సిగ్గు, అవమానము, పాపము వారికి ఆపాదించబడింది. దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది వారికి. ఇటువంటి పరిస్థితుల్లో ఆదాము హవ్వలే తప్పించుకోలేనప్పుడు మనము తప్పించుకోవడానికి దేవుడు మనకి ఇంకా ఏం ఆధ్యాత్మికమైన విషయాలు నేర్పిస్తారో రేపటి దినమున మనం నేర్చుకుందామండి. దేవుడి వాక్యంతో మనలందరినీ కూడా సిద్ధపరుస్తున్నందుకు వేలాది స్తోత్రములు. ఆమేన్.